చూస్తుంటే ఫిష్ ఎంత అందంగా ఉండిందో, అబ్బబ్బబ్బ నోరు ఊరిపోతుంది ఇప్పుడు కూడా. సండే వచ్చిందంటే చాలు నాన్ వెజ్ లేకుంటే అసలు ఆ రోజు గడిచినట్టే కాదు. చెప్పాలంటే ఆ వీక్ అంతా dullగా అనిపిస్తుంది నాకైతే. మేమైతే ఫిష్ని తెచ్చుకోవడం అయితే మంత్లీ వన్స్ అట్లా తింటామన్నమాట. చాలా రేర్గా తింటాము. మా ఇంట్లో నాకు తప్ప ఎవ్వరు అంత ఇష్టంగా తినరు కాబట్టి నా ఒక్కదాని కోసం తెచ్చుకోవడం ఎందుకనేసి ఎప్పుడో అట్లా రేర్గా తింటూ ఉంటాం. నాకైతే చేపల కర్రీ ఫస్ట్ టైం చేసినప్పుడు అమ్మో చాలా భయంగా చేశాను. కానీ అంత పెద్దగా ఏం ఉండదండి, నేర్చుకుంటే ఏదైనా చేయగలుగుతాము. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ మా డాడీ చింతపండు తినొద్దనేసి టమాటోతోని ఒక పక్క చేసేసాను. అండ్ నేను మళ్ళీ చింతపండు యాడ్ చేసుకున్నాను అనమాట. రెండు కర్రీస్ లాగా చేశాను ఈరోజు. రెండు చాలా బాగా కుదిరాయి. చేపలు తెచ్చినప్పుడు అవి రెండు ముక్కలన్నా ఫ్రై చేసుకోకపోతే నాకు మంచిగా అనిపించదు. సో నాకు చాలా చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఫ్రై అయితే మిస్ చేసుకోను. ఈరోజు చేపల కూర అసలు అద్దరిపోయింది, సూపర్.